Bandi Sanjay నిన్న గద్దర్పై మాట్లాడిన వ్యాఖ్యలకు, మాట్లాడిన మాటలకు చాలా మంది ఏంటంటే తనతో ఎవరు మాట్లాడించారు, ఇలా ఎవరో ఒకరు మాట్లాడించే ఉంటారు అనే విషయాన్ని అయితే తీసుకొస్తున్నారు. కానీ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్వశ్చన్ వేయగానే పద్మ అవార్డులపై గద్దర్ మీద ఉన్న తన అభిప్రాయాన్ని వెంటనే బయటికి రావడం జరిగింది. అది తన మనసులో నుంచి వచ్చిందే.
పద్మ అవార్డులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనను ఒకటి ఒక పేరును కూడా తీసుకోలేదు.
అవు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపే సమయంలో ఎవరి పేరు పంపాలో వాళ్ళ పేరు పంపాలి. కేంద్రం ఆలోచిస్తుంది. మీరు పంపిన పేర్లను ఇస్తారా? ఇది అన్నీ ఆలోచిస్తారు. పంపేటప్పుడు కూడా జాగ్రత్తగా పంపాలి, మంచి వ్యక్తుల పేరు పంపాలి. వీళ్ళు మంచి వ్యక్తులు కాదంటలే నేను. పద్మశ్రీ అవార్డు వచ్చేటువంటి స్థాయి వ్యక్తులను పంపాలి, పంపిస్తారు. ఎట్టిస్తామన్నా ఎట్టిస్తాం, గద్దరికి ఎట్టిస్తాం చెప్పండి. ఆయన భావజాలం ఏంది? ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మర్డర్ చేసిన వ్యక్తులు ఆయన.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎట్టిస్తాం మేము? పక్కా అయ్యాం. మా కార్యకర్తలను మా కార్యకర్తలు చంపితే మా కార్యకర్తలు చంపిన కార్యకర్తలను పాటలు పాడినటువంటి వ్యక్తి గద్దర్.
రాజకీయంగా మీరు ఎలా ఉన్నా కూడా, ఎలాంటి అభిప్రాయంతో ఉన్నా కూడా ఇలాంటి మాటలు అనేటప్పుడు నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి, నోరు అదుపులో ఉంచుకొని మాట్లాడాలి. లేదంటే తెలంగాణ ప్రజలు ఏ విధంగా మీకు బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తారు. ఒక రకంగా తెలంగాణలో బీజేపీని మీరు ఆత్మహత్య చేసుకునే విధంగా ఈ మాటలైతే ఉన్నాయి. సో ఇక్కడ ఒక విషయాన్ని మనం మాట్లాడుకోవాలి. తెలంగాణ బీజేపీ కూడా ఖండించాలి. బీజేపీలో ఉన్న నాయకులు ఇంతవరకు ఏ విషయంపై మాట్లాడతలేరు. తన మాటల్ని సమర్థిస్తున్నట్ట లేదా అపోజ్ చేస్తున్నట్ట? అయితే తెలంగాణలో బీజేపీలో ఉన్న నాయకులు ఎవరికి వాళ్ళే యమునా తీరే అన్న విధంగా ఉన్నారు. కానీ ఇప్పుడు దాన్ని సమర్థించకుండా బీజేపీ తనకు మొట్టికాయలు కూడా వేయాలి అనేది నా అభిప్రాయం. సో ప్రభుత్వంలో మీరు ఉన్నప్పుడు, ఒక మంచి స్థాయిలో ఉన్నప్పుడు మీరు మాట్లాడే మాటలు అదే విధంగా ఉండాలి, అదే హుందాతనంగా ఉండాలి. బండి సంజయ్ మాట్లాడిన ఈ దురుసైన మాటలకు తెలంగాణ ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పాలో కంపల్సరీ బుద్ధి చెప్తారు. అదేవిధంగా తెలంగాణలో ఉన్న బీజేపీ నాయకులు కూడా ఈ విషయంపై చర్చించాలి, ఈ విషయంపై ఖండించాలి. మొన్న బండి సంజయ్ గద్దర్ విషయంలో మాట్లాడిన మాటలతో డకౌట్ అయిండు. ఇప్పటికీ తెలంగాణలో ఒకవేళ అధ్యక్ష పదవి తనకు దక్కుతుందో ఏమో అన్న అనుమానాలు కూడా ఇప్పటికీ క్లియర్ అయిపోయినాయి. బండి సంజయ్కి ఇలాంటి దురుసైన మాటలు మాట్లాడినందుకు, ఇలాంటి పొగరుతనం మాటలు మాట్లాడినందుకు గద్దర్ అనే వ్యక్తి ఎలాంటి వాడనేది కేవలం తెలంగాణలో కాదు, ప్రపంచం మొత్తం తెలుసు. ప్రపంచంలో ఎక్కడ తెలుగువారు ఉన్నా కూడా, ఇతర వ్యక్తులు ఉన్నా కూడా చాలా మందికి తెలుసు ఎలాంటి వారు అనేది. అలాంటి వ్యక్తి గురించి బండి సంజయ్ ఈరోజు ఆ విధంగా మాట్లాడడం అనేది తెలంగాణ ప్రజలు చాలా ఉద్వేగంతో ఉన్నారు. తెలంగాణ ప్రజలు బీజేపీని ఏ విధంగా బొందపెట్టాలో ఆ విధంగా బుద్ధి చెప్తారు. సో బండి సంజయ్ నెక్స్ట్ మాట్లాడేటప్పుడు నోరు ఒళ్ళు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. గద్దర్ విషయంలో మాట్లాడినప్పుడు ఎవరైనా కూడా తనే కాదు, గద్దర్ గురించి మాట్లాడే ఒక స్థాయి స్తోమత చూసుకొని మాట్లాడాలి. So friends.
మొన్న బండి సంజయ్ మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించాయి? మీ అభిప్రాయాలు ఏంటో కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ముమ్మాటికి ఖండించాల్సిన విషయం. నా అభిప్రాయం మాత్రం నేను చెప్పాను, మీ అభిప్రాయం ఏంటో తెలియజేయండి. Thank you so much. Thank you. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ <clears throat> వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి మీ journalist K N R. Thank you so much. Thank you. Bye bye.